హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు, మంచి కాల్ చేస్తున్నారు. సో మీ అందరికీ కూడా thank you so much. నా సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ నేను ఎన్నో వీడియో చేశాను. సో ప్లాట్ తీసుకున్న వాళ్ళు కూడా thank you so much. ఎవరైతే కస్టమర్స్ ప్లాట్ తీసుకున్నారో మీ ప్లాట్లో అతి తక్కువ టైంలో డబుల్ త్రిబుల్ అవర్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, రీసెంట్గా తీసుకున్న వాళ్ళు కూడా రేట్లు పెరగడం జరిగిందండి ఖమ్మం టు ఇల్లందు హైవేలో. ఓకే, అదేవిధంగా ఖమ్మం టు వైరా రోడ్లో కూడా ఇప్పించాను, వాళ్ళకు కూడా రేట్లు పెరిగినాయి. ఎందుకంటే ఖమ్మంలో కూడా రియల్ ఎస్టేట్ విపరీతమైన పెరుగుతుందండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ వెంటనే ఫోన్ చేయండి. మాకు ఇన్వెస్ట్మెంట్తో పాటు మా ఖమ్మంలో ఉండటానికి ఇల్లు కావాలండి అన్న వాళ్ళు కూడా ఫోన్ చేయండి. ఉండటానికి మాత్రమే ఇల్లు తీసుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఇల్లు తీసుకోమాకండి. మీరు వచ్చి ఉండటానికైతే ఖమ్మం మీరు ఎంత పెట్టైనా తీసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే మీకు ఇల్లు నాకు తెలిసి ఉపయోగం లేదు. ఓపెన్ ప్లాట్కి మీకు రోజు రోజుకు ధర పెరుగుతూ ఉంటుందండి. ఇల్లుకైతే ధర పెరగదు, ధర తగ్గుతుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రీల్ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి videos, houses videos, apartments, rental properties కూడా వస్తాయి. దాంతోపాటు మీరు కూడా ఈ ఛానల్లో ప్రమోషన్ చేసుకోవాలంటే, అంటే మీ ప్రాపర్టీని మీరు అమ్మాలంటే, యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే వెంటనే అది కూడా మనం చేస్తున్నాం కాబట్టి మీరు కూడా హ్యాపీగా ఇలా వీడియో చేసి మంచిగా వాళ్ళకి మీ నెంబర్ కూడా ఇస్తాము. మీ నెంబర్ ఇచ్చినట్లు వాళ్ళు కూడా పబ్లిక్ తెలుస్తుంది. సో అది కూడా అవకాశం ఉంది మన దాంట్లో. ఓకేనా, అది కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా, మీరు ఖమ్మంలో ఖమ్మంలో కానివ్వండి ప్లాన్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు వచ్చేసి ఈ హౌస్ గురించి ఒకసారి మీకు చెప్తానండి. ఇది వచ్చేసి టోటల్గా నూట నలభై గజాలండి. ఓకే, నూట నలభై గజాలు ఇల్లు, ఇరవై ఐదు వెడల్పు వస్తుంది. ఓకే, యాభై పాయింట్ సిక్స్ పొడవు వస్తుంది. తూర్పు ఫేసింగ్ హౌస్. ఇదంతా హాలు, కిచెను, బెడ్రూము, ఇంకో బెడ్రూము. ఇదంతా ఓపెన్ ప్లేస్ కారు పెట్టుకోవడానికి. ఇదంతా లెఫ్ట్ సైడ్లో ఓపెన్ ప్లేసు చూసుకోండి ఒకసారి చూడండి. ఇదంతా కూడా విద్యానగర్ ఏరియా వస్తుందండి. ఓకే, విద్యానగర్ ఏరియా వస్తుంది కాబట్టి మీకు అక్కడ విద్యానగర్ ఎక్కడంటే ఖానాపురం బల్లెపల్లి దగ్గరలో, బల్లెపల్లి దగ్గర బల్లెపల్లి పాండురంగాపురం దీనికి దగ్గరలోనే ఇవన్నీ కూడా ఆను కలిసే ఉంటాయి అన్నట్టు, కొంచెం కొంచెం డిస్టెన్స్లో. ఎందుకంటే మన వీడియోస్ చాలామంది బయట నుంచి చూస్తుంటారు, భద్రాచలం, కొత్తగూడెం, సత్తుపల్లి, ఓకే, వేరే స్టేట్ల నుంచి కూడా చూస్తుంటారు కాబట్టి అన్నీ కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా మన వీడియోస్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది యూఎస్ నుంచి కూడా చూస్తుంటారు కాబట్టి మీ బడ్జెట్ ఎంతో కూడా, ఏ హైవేలో కావాలి మీకు ప్లాట్ కూడా కామెంట్ చేయండి. ఏ హైవేలో ఏ ఏరియాలో మీకు ఇల్లు కావాలన్నా కూడా మనం కట్టిస్తాము, అది కూడా కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే తక్కువ ధరలో మనకు ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలంటే, ఈ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో కూడా మనం చేయడం జరుగుతుంది. కాబట్టి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మాకు తెలుస్తుందండి, కామెంట్ చేయకపోతే మనకు తెలియదు. కాబట్టి మీరు కామెంట్ చేయండి, మేము రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాము. సో మీరు కూడా కామెంట్ చేస్తే ఓకే ఈ ఏరియాలో ప్లాట్ కావాలి, లేదంటే ఈ ఏరియాలో ఇల్లు కావాలి అని మాకు కూడా తెలుస్తుంది. సో ఇంకా మేము ఫర్దర్గా మంచి మంచి ప్రాపర్టీస్ అన్నది వీడియో ద్వారా మేము తీసుకురావడం జరుగుతుంది. హ్యాపీగా మీరు వాటిని చూసి నాకు కాల్ చేసి హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే చాలామంది కూడా బయట నుంచి చూస్తుంటారు మనకి మా ఎక్కువగా. ఓకేనా? ప్లాన్ చేసుకోండి. ఇల్లులు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది, కానీ కొత్తవి అయితే కట్టిస్తున్నామండి. ఏమండి, మేము నాకు నాకు నచ్చినట్టుగా ఇల్లు కట్టివ్వాలి అన్న వాళ్ళకి అలానే కట్టిస్తున్నాము, మీకు నచ్చినట్టుగా. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఏరియా, పైన మీకు నచ్చినట్టుగా మనం కట్టిస్తున్నాం. కాబట్టి మేము ఒకటి ఇంటీరియర్ కానివ్వండి, ఏ మీ ఇంటీరియర్ డిజైనింగ్, హాలు, కిచెన్ మీకు ఎలా అంటే అలా కట్టిస్తున్నాము. ఓకేనా? ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మన ఛానల్లో కూడా హౌసెస్ వీడియోస్ కానీ ఓపెన్ ప్లాట్స్ వీడియోస్ కానీ పోస్ట్ చేస్తుంటాము. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ముఖ్యంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వెంటనే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా అప్డేట్ తెలుస్తుంటుంది. ఓకేనా? ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.